హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి healthy and tasty tofu corn fried rice. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ, అంతే హెల్దీ కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న టోఫును ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి half teaspoon salt, half teaspoon కారం వేసి బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని మెల్ట్ అయ్యాక టోఫును వేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. టోఫును సోయాబీన్ పాలతో తయారు చేస్తారు. టోఫులో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. ప్రోటీనే కాకుండా కాల్షియం, ఫోలిక్ యాసిడ్, ఐరన్ కూడా ఉంటాయి. అందుకని పన్నీర్కి బదులుగా టోఫును తీసుకోవటం వల్ల ఆరోగ్యానికి మంచిది. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ వేసి కలుపుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్ వేసి కలుపుకొని, అల్లం తురిమింది ఒక టేబుల్ స్పూన్ వేసి కలుపుకొని లో ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే పచ్చిమిర్చి రెండు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని ఒక చిన్న ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మీకు నచ్చిన వెజ్జీస్ను యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బీన్స్, క్యాప్సికమ్, క్యారెట్ తీసుకున్నాను. వెజ్జీస్ అన్నీ ఒక కప్పు ఉండేలాగా వేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. వెజిటేబుల్స్ని మరీ మెత్తగా ఉడికించకూడదండి. ఫ్రైడ్ రైస్లో ఈ వెజ్జెస్ క్రంచీగానే ఉంటాయి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో వేయించటం వల్ల వెజ్జెస్ అన్నీ త్వరగా సాఫ్ట్ అవుతాయి. ఉడికించిన కార్న్ అరకప్పు, ఉడికించిన బఠానీ పావు కప్పు వేసుకోండి. ఇలా అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మీరు కనుక పచ్చి వేసుకోవాలనుకుంటే వెజ్జెస్తో పాటు ముందుగా వేసుకోండి. కార్న్ తీసుకోవటం వల్ల డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. రక్తహీనతను నివారించటంలో సహాయపడుతుంది. ఇందులో హెల్దీ ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫైబర్తో పాటు ఆరోగ్యానికి మేలు చేసే విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సోయా సాస్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, సోయా సాస్ వేసుకోకపోయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వెజిటేబుల్స్ ఈ విధంగా వేగిన తర్వాత అందులోకి ఉడికించిన రైస్ను వేసుకోవాలి.
వెజ్ fried rice చేయటానికి ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు బాస్మతి రైస్ను, అంటే పావు కేజీ బాస్మతి రైస్ని తీసుకొని ఉడికించి పెట్టుకున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు. మిగిలిన అన్నంతో కూడా ఈ fried rice చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నాన్ని డైరెక్ట్గా కాకుండా కొంచెం ఆరనిచ్చి వేస్తే అన్నం పొడి పొడిలాడుతుంది. మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా మిక్స్ చేయండి. ఇలా మనము గరిటతో మిక్స్ చేయటమే కాకుండా ప్యాన్తో ఇలా టాస్ చేస్తూ మిక్స్ చేస్తే అన్నం అనేది విరిపోకుండా ఉంటుంది. అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడి వేసి ఇలా టాస్ చేయండి. టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ నిమ్మరసాన్ని వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. చివరగా వేయించుకున్న టోఫును వేసుకోవాలి. అంతేనండి, tofu corn fried rice ready. చూశారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ను మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.